ఆగవే.
వద్దు.
రే, నీ సంగతి చూస్తాను రా.
చమేలి చెల్లి, ఏమైంది? ఎవరితను?
తెలియదు, కానీ ఆ బిల్లుగాడి నుంచి రక్షించి నా మానాన్ని కాపాడిండు.
పెద్దయ్య బతికే ఉన్నాడా?
అరే ప్రాణముందిరా.
పట్టండి, మన గూడానికి తీసుకుపోదాం.
పట్టండి.
అలాగే పెద్దయ్య.
ఇక ఈ పట్నవాసికి ప్రమాదకరం ఏమీ లేదు. పూర్తిగా నయం కావటానికి కొన్ని దినాలు పడుతుంది. అప్పటిదాకా జాగ్రత్తగా చూసుకోండి.
అయ్యా
అయ్యా,
ఈ పట్నవాసిని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మీది. ఏంటి?
అట్నే అయ్యా.
వాళ్ళ మొఖం వాళ్ళేం చూసుకుంటారు? కుండంత కూడు తిని బజ్జోవడం తప్ప. నేను చూసుకుంటానయ్యా.
నీకెందుకులేమ్మా శ్రమ?
నా మానం కాపాడినోడికి సేవ చేయటంలో శ్రమేముందయ్యా.
సరే అట్నే కానీ అమ్మా, పదండ్రా.
పదరా. చాలా జాగ్రత్త చెల్లి.
ఎందుకు?
ఎందుకేంటి, ఈ పట్నం వాసిని చూస్తే పున్నమి నాగులా ఉన్నాడు. చటుక్కున పుట్టలో దూరిపోగలడు. అంటే నువ్వు వయసులో ఉన్న ఆడపిల్లవి కదా, కోసింత జాగ్రత్తగా ఉండు అని చెప్తున్నాను.
రేయ్, ఈ చమేలి గురించి తెలిసేరా వాగుతున్నారు? వెధవల్లారా, పోండి ఇక్కడ నుండి. తలుపేసుకోవాలా?
పదరా, తలుపేసుకోవాలంట. పద పద.
అబ్బా,
లొకేషన్ ఏం అర్థం కావట్లేదు.
లొకేషన్ సరిగ్గా చూసుకోండి సార్.
ఎక్కడ చూడు. కొంచెం కొంచెం ముందు ఇక్కడ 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 ఇక్కడ.
అలాగే.
ఆపే ఆపే. ఎంత?
100 రూపాయలు.
50 చేసుకోకూడదు.
కుదరదు, ఇవ్వాల్సిందే 100.
ఏ ఆగవా, ఇస్తాను.
ఇవ్వు.
ఓ మీదకి వస్తావేంటి? ఇదిగో. లొకేషన్ ఏం అర్థం కావట్లేదు, ఫోన్ చేద్దాం.
హలో.
హలో
హలో అరే సిగ్నల్ రావట్లేదు, పైకెత్తు.
హలో
అలాగే.
చాలు. Hello, insta star hook speaking. Who are you?
Sir, నేను ఆన్లైన్ శివ.
ఓ, నేను షూట్లో ఉన్నాను. Call me after 5 minutes.
Okay, shot ready.
Ready ready ready.
3 2 1 action.
Okay.
అమ్మా ఒరేయ్.